కొన్ని సంవత్సరాల క్రితం వరకు అందర్నీ భయపడేలా చేసిన పదం “o stree repu raa”. పగతో రగులుతున్న ఒక్క ఆత్మని ఇంటికి రావద్దు అని చెప్పడానికి రాసేవారు. అది మగవారి కోసం రాత్రిళ్ళు ఇంటికొచ్చే పిశాచి. కొందరు ఆమె ఆత్మని చూసి భయపడ్డారు. ప్రతి ఇంటి గోడమీద “o stree repu raa” అని రాసేవారు. అలా రాస్తే ఆ పిశాచి మన ఇంటికి రాదు అని నమ్మకం. ఈ భయం ఒక్క ఇంటి నుంచి ఇంకో ఇంటికి, గ్రామం నుండి పట్టణానికి కార్చిచ్చులా వ్యాపించింది. ఒక్క మామూలు పల్లె నుండి వెండితెర వరకు చేరింది. నిజానికి అది దెయ్యం కోసం రాసింది కాదు. మీ తాతయ్య ప్రేమతో నాకు రాసిన సందేశం. తన ఊరు వదిలి వెళ్ళినప్పుడు నాకోసం రాసిన ఒక్క ప్రేమ సందేశం. అది సమాజంలో భయంగా మారింది. అందరూ భయపడ్డ ఆ పదం నాకు ఓ మధుర జ్ఞాపకం.
ఈ కథ నచ్చిందా బిడ్డా? ఇంకో చిన్న కథ వినాలంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
స్వామి, ఈ మాలదారి మారుస్తుంది మనసును. ప్రతిరోజు ప్రతి శ్వాస నీ పేరే నా బలం. ఏ కష్టం వచ్చినా నీ దయ నా దిక్సూచి. 41 రోజుల యాత్రలో.